ఎందుకు సంతోషించమంటానంటే ఒకటే సంతోషించమంటే అరే నీ ఆత్మను రక్షించడానికి నీ కోసం ప్రాణం పెట్టినవాడు నీకు భూమి మీద ఉన్న సమస్యలు తీర్చడా తీర్చడానికి చచ్చిపోయి అంత ప్రేమించినోడు నీ ఆత్మని అక్కడికి సిద్ధపరిచినోడు భూమి మీద నువ్వు బతికే నాలుగు రోజులు కావాల్సిన ఈడ అంటే అన్నయ్య రక్షణ ఇస్తాడులే గాని రక్షణ ఇచ్చాడులే గాని ఈ మరి అంటే ఈ అప్పులు తీరతాయో లేవు ఈ సమస్యలు పోతాయి అంటే కొంచెం ప్రభుకి కొంచెం ప్రభుకి కొంచెం అంటే ఈ బలహీనత కొంచెం తొందరగా ఆహా అందుకని ప్రభు పాపం ఇబ్బంది పడతాడు ఏమన్నామ్మా మరి ఏమనుకోవాకండి పిచ్చి ముఖం వాళ్ళరా దేవుడు తన ప్రియ కుమారుని మనకు అనుగ్రహించినప్పుడు ఆయనతో పాటు సమస్తము మనకి ఎందుకు అనుగ్రహింపడు అన్నాడు పౌలు తన ప్రియ నీ కోసం ఇచ్చేసినోడు ప్రియ కుమారుడు ఎక్కువ నీ రోగం ఎక్కువ ప్రియ కుమారుడు ఎక్కువ నీ స్వస్థత ఎక్కువ ఆయన ప్రియ కుమారుడు ఎక్కువ నీ అప్పు తీర్చడం ఎక్కువ అప్పు తీర్చడం ఎక్కువ మరి అంత ప్రియకుమారుడు ఎంత విలువైనోడు తండ్రికి అంత ప్రియకుమారునే ఇచ్చేసాడ నీకోసం నువ్వు ఎదుర్కొంటున్న శోధనలు తీసేయలేడా ఆ సమస్యలు పరిష్కరించలేడా ఆ అవమానాల్ని నాట్యంగా మార్చలేడా ఆ కన్నిటిని సంతోషగానాలుగా మార్చలేడా గానాలుగా మార్చలేడా మార్చలేడా ఇన్ని చేసినోడు ఇంత చేసినోడు నీకు ఇవి చేయలేడు నీ విశ్వాసం ఉండ ఏం విశ్వాసం అమ్మ నీ విశ్వాసం చెప్పాలి గట్టిగా చెప్పాలి ఎందుకురా నువ్వు అంత సంతోషంగా ఉన్నావు అంటే ఆయన ప్రియకుమారునే నా కోసం ఇచ్చి నన్ను నిత్య జీవానికి వారసుడిగా చేసి నా శాశ్వత లైఫ్ని గురించి నా శాశ్వత జీవితాన్ని గురించి అంత పని పనిచేసినోడు నాలుగు రోజులు దానికి సాయం చేయడు ఈ నాలుగు రోజులు ఏడుపుకి సాయం చేయడు సాయం చేయడు ఎంతమందికి నమ్మకం ఉంది ఎంతమందికి విశ్వాసం ఉంది చెప్పు గట్టిగా స్తోత్రం చెప్పు ఉంటే చెప్పు గట్టిగా చెప్పు అది మరి ఇది మనసులో తీసుకుంటే ఇంకేడుపు ఉంటుందా ఇంక దరిద్ర ముఖాలు ఉంటాయా మనకి ఎట్లుంటాయి కళ్ళ కళ్ళ కళ్ళలాడుతుంట తల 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 మెరిసిపోతుంటాయి ముఖాలు ఏం పూసుకోపోయినా దేవునికి స్తోత్రం లోకస్తులు చూడండి అన్ని పూసుకొని కూడా ఎడుపుతూ ఎడుతూనే తిరుగుతూ ఉంటారు మనం ఏం పూసుకోపోయినా సరే ఆనందం నీ పరిచర్యను తుద మొట్టి చూటే నా దర్శనమాయనే నీ సంగు నిలో స్నేహితు నా నీ పరిచర్యను తుద మోటి చూడే ओ तो हो ना बाके हो ये मनी भी वरिं ये, ये मनी भी भर तू लो आना रण्य था ओ ना बाक्य वो ये मनी మూచే టుకబడినందు ఆయన అనాది ప్రణాళికలు మనం ఉన్నాం అండి ఆయన అనాది ప్రణాళికలు మనం ఉన్నాం ఎంత అదృష్టం